25 seconds more. 32, 34. 40 seconds. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? ఎవరు రాలేదు లైవ్కి. హాయ్ మా విజియల్ థాట్స్, హాయ్, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిపోయిందా? హాయ్ సంజు, ఎలా ఉన్నావు? Canteen man Sanju, good evening. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? హాయ్ రామ్, చాలా రోజులకు వచ్చారు. బోయరాజు గారు hi madam, hi, good evening. ఎలా ఉన్నారు? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్స్ వస్తాయి. Thank you so much అండి దేవిరెడ్డి గారు, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయితే అయిపోయిందా? తిన్నాను మా సంజు, మీరు తిన్నారా? అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చూస్తున్నారా అందరూ? చాలా లావ్ అయ్యారా? తిన్నాను తిన్నాను. మీరు రాలేదు కదా లైవ్కి, ఇప్పుడే తెలిసినట్టుంది మీకు. రాజు గారు మీది మంత్రాలయమా? ఎక్కడి నుంచి? ఓకే ఓకే, లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. ఓకే దేవిరెడ్డి గారు, నేను సూపర్ అంటున్నారు. మీ also super. Visual thoughts, Sunday specials ఏం లేవండి, మా మరిది పెళ్ళి కదా, సో కొంచెం మేము హడావిడిగా ఉన్నాం అనమాట. ఇంకా ఏం తిన్నారు? హరి గారు హాయ్ అండి, ఈరోజు స్పెషల్ డేనా అంటున్నారు. అదే మా మరిది గారి పెళ్ళి అయితే అయిందండి, సో అక్కడ ఉన్నాము. హాయ్ అండి శ్రీనివాస్ గారు, ఫోర్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much. అయిపోయిందండి దేవిరెడ్డి గారు, నా భోజనం అయిపోయింది. మీరు చేశారా? ఏంటి తిన్నారు ఈరోజు సండే స్పెషల్స్ ఏంటి? అందరూ లైక్స్ ఇవ్వలేదు ఎవరు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొంచెం ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా కమెంట్స్కి రిప్లై ఇస్తా లేవు అంటున్నారు. అయ్యో సంజు గారు ఏం చేశారు? ఎప్పుడే పెట్టారు? మెసేజ్ పెట్టారా మీరు? Thank you so much అండి శ్రీనివాస్ గారు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అంటున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్ వస్తుంది. అభిజిత్ హాయ్ సిస్టర్, హాయ్ మా, గుడ్ ఈవెనింగ్. హరి గారు సూపర్ సూపర్ అంటున్నారు. Thank you so much.
స్పెషల్ ఏం లేదండి. హైడ్లో ఉండవద్దు, రండి, లైక్ కొట్టండి, తర్వాత మంచిగా కమెంట్ పెట్టండి అంటున్నారు శ్రీనివాస్ గారు. Thank you. Abhijit, very good evening మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. హర్ష గారు బాగున్నా నేను, గుర్తున్నారు, మీరు బాగున్నారా? సోనే దీక్షిత్ గారు, so please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. హర్ష గారు లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు హర్ష గారు. Thank you. రాజు గారు ఎలా ఉన్నారు? Thank you so much. తిన్నారా అంటున్నారు, అందరినీ తిన్నారా అని అడుగుతున్నారు రామ్ గారు. తిన్నారా? ఇవాళ స్పెషల్స్ ఏంటి? సండే కదా, సో అందరూ ఈరోజు ఏమేమి తిన్నారో ఏం స్పెషలో చెప్పేసేయండి. పండు హాయ్ మా, గుడ్ ఈవెనింగ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Welcome back my live. ఎలా ఉన్నావు? Thank you so much మా. అంజయ్య గారు బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా కొత్తగా ఈరోజు లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. సత్య గారు ఎన్ని రోజుల తర్వాత అంటున్నారు. సూర్య గారు అవునా, అలా ఏం లేదు. Thank you so much మా అంజయ్య గారు లైక్ డన్ అంటున్నారు. Thank you. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పండు, నేను ఈరోజు ఒక అమ్మాయికి లవ్ చెప్పాను, తను నాకు టైం కావాలంది, తనకి వాచ్ కొని ఇచ్చారు. మంచిదే మంచిదే. గ్యాప్ ఏం లేదండి, నేను లైవ్ చేస్తున్నాను, మీరే ఎవరు రావట్లేదు. నిన్న వీడియో పెట్టారు కదా, ఆ శారీలో చాలా బాగున్నావు. Thank you so much Sanju. Vizag అమ్మాయి అంటున్నారు ఎస్ఎస్ సత్య గారు. Please subscribe my channel. First of all like రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. టిక్ టిక్ అని కొట్టండి, లైక్ అయితే వస్తుంది. ఇంకా ఎవరు కొత్తగా? అందరూ బిజీగా అయిపోయారా?